అందరికి నమస్తే నేను మనోహర్ సమాజ సేవక్ మానవత్వం బ్రతుకుందనడానికి ప్రత్యేక నిదర్శనం ఈరోజు గత మూడు రోజులుగా అంజి తప్పిపోయినట్టు ఈరోజు మాకు సమాచారం రాగానే స్టోరీ రూపంలో ఇన్స్టాగ్రామ్ లో పెట్టడం ద్వారా అన్వాడకు చెందినటువంటి పండు ఎడిటర్ తన మానవత్వాన్ని చాటుకొని పెట్టిన స్టోరీని తను చూసి వీరి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడం జరిగింది మానవత్వం అంటే ఇదే కదా ఎవరికి ఎక్కడ ఆపద వచ్చినా సరే మన చుట్టూ ఎవరికి ఏమున్నా సరే ఇలాగే స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను హలో అన్న హలో ఎవరు నేను పండు ఎడిటరా అన్న ఆ పండు చెప్పండు రెద అదే మీరు ఆ రొండి రార అన్న మికింగ్ స్టోరీ పెట్టారు కదా అన్న అవన్నండి నో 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 నడుచుకుంటూ కేన రోడ్ మధ్యలకెళ్లి నడుచుంటూ వస్తున్నన్నరేరేరే ఆ తర్వాత నేను పక్కకి తీసుకెపోయిన అతను ఎంత చెప్పినా వినకుండా వెళ్ళాడు పక్కకు తీసుకెళ్ళి వాటర్ డబ్బీ కూర్చోబెట్టేనన్న ఆ ఓకే ఓకే స్టోరీ చూసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేసిన అన్న దానిలో మేము నా కాంటాక్ట్ నెంబర్ పెట్టిన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ స్టోరీలో పెట్టిన మీరు ఆల్ రౌండ్ హరి అన్న అవును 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 ఆ స్టోరీ చూసి నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కి కాల్ చేసి చెప్పిన అన్న ఓకే ఓకే చాలా సంతోషం బ్రదర్ చాలా గుడ్ జాబ్ నీకు తప్పకుండా ఆ శివుని ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి నాతో పాటు ఆ ఇంట్లో చిరునవ్వులు నింపినటువంటి ఆల్ రౌండర్ హరికి మరియు చెరువుకట్ట ఆంజనేయ స్వామి టీం మెంబర్స్కి సోనుసూత్ ఫౌండేషన్ టీం మెంబర్స్కి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు ఎక్కడ సమస్య ఉన్నా మనం అందరం ఇలాగే పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ జై హింద్ జై భారత్